తొందరగా కానివ్వండి.
ఈ వేళ నుంచి నీ లైఫ్ జమాజం.
అబ్బబ్బ.
కింద నమ్మకాలున్నాయి, కసక్కం తొక్కించేసి జై మీద జై.
మీరంతా ఎదురేంట్రా?
సరస్వతి పుత్ర, నీ ఎదురు మంచిది. ప్రసీ.
కానీ బోలో స్వతంత్ర భారత్ కి.
ఏయ్, టాక్సీ కడతావా?
అమ్మని, ఇది ఎదురైందేంట్రా బాబు?
ఏంటి తలగొట్టుకుంటున్నావు? నా ఎదురు సంగతి, నా బోణి సంగతి నీకు తెలియదు కాబోలు.
విఘ్నేశ్వరా.
నేను బోణి కొట్టిన టీ దుకాణాలన్నీ 5 స్టార్ హోటల్ అయ్యాయి తెలుసా?
ఓరి నాయనో, నాకు ఈ టాక్సీ వద్దురా, ఏదైనా రిక్షా తోడుకుని బతుకుతాను. రిక్షా, రిక్షా.
అంత మాట అనకు గురువా, మా రాజాకి బోణి కొట్టమని రాణి నా ముక్కోటి దేవతలు పంపించారు. పైగా ఓణి పిల్ల కాళ్ళ వేళ పడితే కాదనకూడదు, ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి.
ఆలోచించకుండా లాగించే గురు.
ఒరే మీకు తెలియదురా.
వేసిన గేరు వేయకుండా లాగించే గురు. ఎక్కండి.
తక్క
ఒరే నారాయణ, ఇది పెద్ద నసకేసురా.
ఎక్కువ.
తప్పదంటారా?
మనిద్దరం జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు, తప్పుతుందా?
ఏమన్నావు?
టాక్సీలో.
అంతే కదా.
అబ్బా అబ్బా అబ్బా, సరిగ్గా చూస్తోలు, కొత్త డ్రైవర్.
రఫడ్
తోలు.
వచ్చిందిగా. ఓయ్, ట్యాక్సీ డబ్బు ఎవరు ఇస్తారనుకున్నావు? నీ బాబు ఇస్తాడు అనుకున్నావా?
ఓయ్ డ్రైవర్వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. సామాన్లు లోపలికి పట్రా.
డ్రైవర్లు సామాన్లు తీసుకురారు,
మరి అయ్యో, అయ్యో, నిన్ను చెప్తాను.
ఇలా విసిరేస్తారు. ఓయ్, డబ్బులు
ఎంత?
15 రూపాయలు.
ఇవాళ రేపు బ్యాంక్ సెలవు, ఎల్లుండ్రా.
బ్యాంకా? నీ బ్యాంక్ ఎక్కడుందో నాకు బాగా తెలుసు. తెయ్, ఇదిగో ఇక్కడ.
ఎక్కడా? అయ్యో, ఏంటి రేపు చేస్తావా?
తెయ్. నాకే అభ్యంతరం లేదు.
అయ్యో, బయట బాగోదు, బాగోదు.
చెప్పుకో. తెయ్ తెయ్.
ఉండు. ఆడదాని శీలానికి భద్రతే లేకుండా పోతాను భారతదేశంలో. ఎంత?
రఫ్.
ఇదిగో మోహన్ చూడు ఎప్పుడు.
ఓహో
ఒంటరిగా దొరికితే వదిలిపెడతాననుకున్నావా? అది మాత్రం జరగదు. దొరక్క దొరక్క కన్నెపిల్ల దొరికితే వదిలిపెడతానా? ఇయ్యాల వదిలిపెట్టను, అటు ఇటు తేల్చేస్తాను. రా.
కుమారి, కుమారి.
ఎక్కడికి పోతావో చిన్నవాడా, నా చూపుల్లో చిక్కుకున్న వన్నెకాడా, ఎక్కడికి పో.